నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఘనంగా సత్యవేడులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా సత్యవేడు మండల నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆదేశాల మేరకు టీడీపీ నాయకుడు చికెన్ చిన్న మరియు జనసేన నాయకుడు బాలమురళీకృష్ణ ఆధ్వర్యంలో పట్టణంలోని టవర్ క్లాక్ వద్ద కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సత్యవేడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బీబీఎస్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకుడు బండారి మోహన్ బాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో లోకయ్య రెడ్డి, అంబేద్కర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు రమణ, శివానందం, గణేష్, ధనశేఖర్, జడేరి బాబు, జనసేన నాయకుడు బాలమురళీకృష్ణ, బీజేపీ నాయకుడు బండారు మోహన్ బాబు తదితరులు చంద్రబాబు జన్మదిన వేడుకలను నిర్వహించారు. కేక్ కట్ చేసి బాబు జన్మదిన సంబరాలను జరుపుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
చంద్రబాబు గారి నాయకత్వం, జై చంద్రబాబు నాయుడు.
అనే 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 బ్యాక్ అన్నా, బ్యాక్ అన్నా.
Happy birthday to you. అందరూ బయటికి వెళ్ళండి. పట్నా పట్నా పట్నా. రామచంద్ర, అందరూ కవర్ చేయి. చిన్న చిన్న.
వెనకరా వెనకరా వెనకరా. ఈ అబ్బాయి ముందుకు వెళ్తున్నాడా? అందరూ ఆడుకోవాలి.
జై జై బాబు, జై జై బాబు, జై బాబు. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
బాలానికి బాలానికి.
కొంచెం కొంచెం.
ఆదిమూలం నాయకత్వం, జై చంద్రబాబు, జై చంద్రబాబు. కూటమి ప్రభుత్వం అద్భుతంగా జరుగుతుందంటే దానికి ముఖ్య నాయకుడు చంద్రబాబు నాయుడు గారే గర్వంగా రాష్ట్ర ప్రజలంతా కూడా చెప్పుకుంటున్నాము. ఆయన ఈ దినము ముఖ్యంగా పుట్టినరోజున సత్యవేడు గాంధీ రోడ్ లో అద్భుతంగా చేసుకుంటున్నాము. ఆయన ఇంకా వందేళ్లు బతకాలి, మరలా మరలా సీఎం ఆయనే కావాలని మేము కాదు, ప్రజలంతా కూడా, రాష్ట్ర ప్రజలంతా కూడా అనుకుంటున్నాము. కావున భగవంతుడా, దేవుడా, ఆయనకి వందేళ్ళు ఇచ్చి ఆయన కంటిన్యూగా సీఎం ఉండాలనేసి మా అందరి కోరిక. ప్రతిపక్షాలు కూడా ఆయన ఉండాలని అనుకుంటున్నారు, కానీ బయట చెప్పుకోలేని దీనస్థితి వాళ్ళది. కాబట్టి దేవుడి ధర్మాన మేమంతా కూడా ఆయనకి దీవెనలు ఇస్తూ, పెద్ద చిన్న గౌరవం లేకుండా అందరికీ సమానంగా ఆయనకి దీవెనలు ఇస్తూ వందేళ్ళు హాయిగా అద్భుతంగా బతుకుతూ మాకు ముఖ్యమంత్రి పదవి ముఖ్యమంత్రి పదవిని కంటిన్యూ చేయాలనేసి మేము కోరుకుంటూ విన్నవించుకుంటాము.
ఏయ్
జై చంద్రబాబు నాయుడు.
నారా చంద్రబాబు నాయకత్వం,
నారా చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం.
చలవిరే.
జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన. ఈ రోజు సత్యవేడు నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్స్ అయినటువంటి సత్యవేడు టౌన్ లో ఎమ్మెల్యే ఆదిమూలం గారి ఆతిథ్యతన ఆయన యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా నిర్వర్తిస్తున్నాము. సత్యవేడులో కూటమి పార్టీలో ఉన్నటువంటి పెద్దలు అందరినీ కలిపి ఈ రోజు టవర్ క్లాక్ దగ్గర ఆయన బర్త్డే సెలబ్రేషన్ చాలా అంగరంగ వైభవంగా జరిపిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి బిబిఎస్ రెడ్డి గారికి, కూటమి సుబ్రహ్మణ్య మోహన్ అన్న గారికి అందరికీ మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఎన్నో మంది ఈ రోజు ఇక్కడ కష్టపడి ఈ రోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి మేమంతా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎమ్మెల్యే గారు రాలేని పరిస్థితి, ఆయన పిచ్చాటూరులో ప్రోగ్రాం జరిపిస్తున్నారు. అందువల్ల ఇక్కడ ఆయన అధికారికంగా ఇక్కడ బాగా జరిపించాలని చెప్పి ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ చాలా రంగరంగ వైభవంగా అందరి పెద్దలను అందరి కలిపి ఒక ప్రోగ్రాం జరిపించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం హాజరైనటువంటి ప్రతి నాయకుడికి, కూటమి పార్టీలో ఉండే ప్రతి ఒక్కరికి అందరికీ మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై బీజేపీ, జై జనసేన.